తిరుమల తర్వాత అత్యధికంగా రద్దీగా ఉండే పుణ్యక్షేత్రం శ్రీకాళహస్తి. పాపగ్రహాలైన రాహుకేతువులకు పరిహారం నిలయం. రోజుకి ముప్పై వేల మంది తగ్గని భక్తులు, ఏడాదికి రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం, అధికారుల సిబ్బంది హంగు ఆర్భాటాలు అన్నీ ఉన్నాయి. రాహుకేతువులకు మించిన వారికి ఈ ఆలయం నిలయంగా మారింది. వైసీపీ ప్రభుత్వంలో మూటగట్టుకున్న అపవాదులు కూటమి ప్రభుత్వంలో తొలగిపోతాయని అందరూ భావించారు. అయితే పాత ప్రభుత్వ విధానాలు కొనసాగుతున్నాయి. వీటిలో దళారీ వ్యవస్థ కూడా ఒకటైతే గతంలో కన్నా సంఖ్య తగ్గిన వారి హవా ఏమాత్రం తగ్గలేదు. రాజకీయ దళారులతో కింద స్థాయి ఆలయ అధికారులు, హోంగార్డులు, ఇంకొందరు సెక్యూరిటీ సిబ్బంది కూడా దళారులకు పూర్తి స్థాయిలో సహకరించడమే కాకుండా వారు కూడా దళారులుగా మారి సంపాదించుకుంటున్నారు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు క్యూ లైన్లో గంటల తరబడి నిలబడి నివసి నీరసించిపోతున్నారు. దళారులు అడ్డదారుల్లో భక్తులకు గుంపులు గుంపులుగా తీసుకెళ్తూ జేబులు నింపుకుంటున్నారు. దళారుల దందా ఎప్పుడు ఆగుతుందో, ఎవరి వల్ల ఆగుతుందో, అసలు జరుగుతుందో లేదో ఆ శివయ్యకే తెలియాలి.
ಮೂರು ಅವರ್ ಆಯ್ತು. ಸರಿ, ಅರ್ಥ ಆಯ್ತು. ಇವ್ರನ್ನೇ ಬಿಟ್ಟವ್ರಲ್ಲ. ತ್ರೀ ಅವರ್ಸ್ ಆಯ್ತು. ಕಾಫಿ ತಿಂಡಿ ಏನು ಮಾಡಿಲ್ಲ ನಾವು. ಅರ್ಥ ಆಯ್ತಾ? ಎಷ್ಟು ಟೈಮ್ ಇವಾಗ?